ఆ రోజున జగనన్న మా అన్న అని చెప్పి అసలు అందరినీ నమ్మించిన అదే రోజా గారు మినిస్ట్రీగా ఉన్నప్పుడు ఆయన చేసిన అక్రమాలు కానీ వాటన్నిటి ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటే, క్రీడా శాఖ మంత్రిగా కానీ లేకపోతే ఆవిడ ఉన్నటువంటి పర్యాటక శాఖ మంత్రిగా ఈ రోజున ఆవిడ వచ్చి సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదంటారా?
ఆవిడ ఫారిన్ కంట్రీలో ఉందండి, గుర్తు తెలియకుండా ఎక్కడే తప్పిపోలే. పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుంటూ మనం సమ్మర్ ట్రిప్ ఎంజాయ్ చేస్తుంటే ఆవిడ వర్షం ట్రిప్పులంతా అక్కడే సెలబ్రేట్ చేసుకుంటుంది. రావడమే చెన్నైలో ఒక పార్టీలో చేరబోతుందట, మాకు ఊహకందిన వార్తలు. అయితే ఇక్కడ పర్యాటక శాఖలో స్కాములు, ఏపీఐఐసీ చైర్మన్గా ఉన్నప్పుడు దారి మళ్ళించిన భూములు, క్రీడా శాఖగా ఉన్నప్పుడు మాయం చేసిన చెక్కులు, వీటి తాలూకా దాఖలాలు బయటకు తీశాక కేసుల్లో నిత్యం హైకోర్టుకి amaravati లో అడుగు పెట్టాలంటే నువ్వు నేరగాడులా నేరగత్తెల్లాగే మీరు అడుగు పెట్టాలని ఆ తల్లి, ఇది దేవతల రాజధాని అమరేశ్వరుడు, అదే రకంగా రాజధాని ఆడబిడ్డల తల్లులు శాపాలవి. ప్రతి ఒక్కడు amaravati లో అడుగు పెట్టాలి, కానీ నేరగాళ్ళలాగే పాపం తప్పదు మరి. సో నేరస్తుల్లా తప్పదు. సో ఈ పరిస్థితుల్లో రోజా స్కాములు స్కీములు బయటకు వస్తే ఎక్కడ పోటీ చేసిద్దో, ఏ రాజకీయ పార్టీలో దూరిద్దో. పక్క దేశంలో అడిగారట, మీరు ఆంధ్ర రాష్ట్ర పొలిటికల్ కదా నాకు తెలుసు అంటూ ఎవరో ప్రశ్నిస్తే వాళ్ళకి చెప్పిందంట, గెలుపు ఓటములు సర్వసాధారణమని, కానీ కుక్కలా మొరగడం, నీ ఇష్టం వచ్చినట్టు వాగడం, నిజం గెలవాలి అంటూ తల్లి భువనేశ్వరమ్మ వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి తిరుపతికి కలియుగ దైవం దగ్గరికి వెళితే నువ్వు గుంపులు గుంపులుగా ఒక 200 మందిని తీసుకుని వెళ్తూ సినిమా టికెట్లు అమ్మినట్టుగా ఈరోజు దేవాలయంలో టికెట్లు అమ్మేశావు. తల్లి భువనమ్మని నిజం గెలవాలి, నీ మొగుడు బయటికి రావాలి, ఇవన్నీ జరుగుతాయి అనుకున్నావా? నీ మొగుడికి తగిన శాస్తి చేస్తాడు భగవంతుడు. మీదది మీదిది అంటూ మాట్లాడి మీది మొగుడు పెళ్ళాలి, ఈ పదాలు చూడండి. మనం నాలుగు గోడల మధ్య మాట్లాడే పదాలు ఇవన్నీ. బయటకు వచ్చినప్పుడు భార్య భర్త పద్ధతిగా, నీ భర్త చేసింది తప్పమ్మ, నీ మొగుడు, వాళ్ళ నాయకుడు చూస్తే పెళ్ళాలు, జోగి రమేష్ చూస్తే చిత్తకార్తి కుక్కలు, కొడాలని చూస్తే ఖర్జూరపు నాయుడు, లవంగ నాయుడు, వల్లభనేని వంశీ చూస్తే కుక్కల కంటే హీనంగా విశ్వాసం లేకుండా ఆ ఇంటి గేటు బయట తిని తాగినోడు ఆ తల్లిని విమర్శించేంత మాత్రపొడయ్యాడు. ఈరోజు ఏ గతి పట్టిందో సప్త సముద్రాల అవతలున్నా సరే ఈడ్చుకొస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఈ రకంగా ప్రతి ఒక్కడికి శిక్ష పడుతుందండి. ద్వారంపూడి గారు వీర మహిళలను కొట్టాడు, దాని గురించి కాకుండా దేశం దాటి వెళ్ళిపోతున్న బియ్యం గురించి, దారి మళ్ళిస్తున్న కందిపప్పుల గురించి, అదే రకంగా ఎస్సీ మహిళనికి సంబంధించి ఇంటి చుట్టూ పెట్టిన సీసీ కెమెరాల గురించి, వారి వైసీపీ వారి రాసలీలలు, వైసీపీనా వైచీపీనేనా, వై కామానా వై కాపా పార్టీనా? సో ఎనీవే ఒక్కొక్కడి గుట్టు బయటకు వస్తుంది, వంతులేసి లెక్క చూపిస్తారు. రెడ్ బుక్లో ప్రతి పేరు, ప్రతి పథకం, ప్రతి ఎవిడెంటరీ సమాధానం చెప్తారు.
కానీ చివరిగా రజనీ గారు, మీరు ఒక janasena party అధికార ప్రతినిధిగా కాకుండా ఈ రోజున ఒక హైకోర్టు లాయర్గా ఉన్నారు. వల్లభనేని వంశీకి ముందస్తుగా అరెస్ట్ చేయొద్దు అని చెప్పి వచ్చిన ఈ బెయిల్కి సంబంధించి చాలా మందిలో ఒక అపోహ ఉంది. అంటే న్యాయస్థానాల్లో ఉన్న లుసుగుల్ని అడ్డు పెట్టుకుని ఎవరైనా తప్పించుకోవచ్చా, లేకపోతే వీళ్ళు ఎంతకాలం అరెస్ట్ కాకుండా ఉంటారు? సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద ఉన్న ఆర్థిక నేరాలకు సంబంధించి ఎన్నేళ్ళ నుంచి బయట ఉన్నాడో మనందరికీ తెలిసిన విషయమే. అంటే నిజంగా న్యాయం జరుగుద్దంటారా? వీటన్నిటికి సంబంధించి న్యాయస్థానాలు శిక్ష వేసే పరిస్థితి ఉంటుందంటారు?
సార్, న్యాయస్థానాలు తప్పు పెట్టుకుని అడ్డం పెట్టుకుని ఎంతోమంది తప్పించుకుంటారు. కానీ బాగా గుర్తు సార్, చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఎంతోమంది అడ్వకేట్లు చెప్పేవారు, సార్ మీకు 75 ఏళ్ల వయసు కదా, మీ హెల్త్ కండిషన్ బాగాలేదని పడిపోండి, లేకపోతే మీరు ఏదో ఒక రకంగా బెయిల్ మీద బయటకు వచ్చేసేయచ్చు, మీ హెల్త్ కండిషన్ బాగాలేదని చెప్తాము, లేకపోతే దోమలకి చన్నీళ్ళకి మీరు లోపల ఉండాల్సిన పని లేదు, ఏదో ఒక రకంగా తప్పించుకోవచ్చు అంటే ఆ దొంగదారులొద్దు, నన్ను ఏ ఆధారాలతో అరెస్ట్ చేశాడో చెప్పండి. జైల్లో ఉండి నాకు బీపీ డౌన్ అయిపోయింది, నాకు స్కిన్ ఎలర్జీ వచ్చింది, నేను ఉండలేకపోతున్నాను, ఇవన్నీ చెప్పలేదు సార్, ఇవన్నీ చెప్పలేదు. ప్రొసీజర్ ఆఫ్ లా ఎందుకు ఫాలో అవ్వలేదు? లీగల్ టర్మ్స్లో ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ఒక ప్రతిపక్ష నాయకుడిని అరెస్ట్ చేసేటప్పుడు గవర్నర్కి ఇంటిమేషన్ ఎందుకు ఇవ్వలేదు? ఏ 37గా నన్ను ఎందుకు చిత్రీకరించారు? ఏ ఆధారాలను బేస్ చేసి చిత్రీకరించారు అని అడిగితే న్యాయస్థానానికే సెల్యూట్ చెప్పాలనిపించింది సార్. ఎందుకంటే న్యాయస్థానాన్ని కంట్రోల్ చేసే చంద్రబాబు అని మురిగిన ప్రతి కుక్క ఈరోజు న్యాయస్థానాన్ని గౌరవించిన వ్యక్తి, 75 ఏళ్ల వయసు గల వ్యక్తి ఈరోజు 52 రోజులు జైల్లోంచి బయటకు వస్తే మేమే వీల్ చైర్లో వస్తారా, ఒక ఏదన్నా పట్టుకొని నడిపించుకొని తీసుకొస్తారా అంటే ఒక సింహం జూలు విప్పుకొని బయటికి ఎలా వచ్చిందో అలా వచ్చారు సార్. అప్పుడు కూడా ఆయన్ని జైల్లో చంపేస్తారన్న భయంతో న్యాయవాదులో న్యాయస్థానమో ఏదైతే జడ్జి గారో బెయిల్ ఇచ్చారే కానీ ఆయన ఇంకొక టర్మ్స్ చేయలేదు సార్. ఈరోజు వీళ్ళందరూ ముందస్తు బెయిలు, నాకు వంగలేను, నేను లెగవలేను, నేను కూర్చోలేను, మమ్మగ బాల మయ్యగ బాల అని దొంగ బెయిల్లు తీసుకున్న ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి, న్యాయస్థానాలను నిర్మోహమాటంగా గౌరవించిన వ్యక్తి, ప్రొసీజర్ ఆఫ్ లాని ఫాలో అయిన వ్యక్తి, సుప్రీంకోర్టు అడ్వకేట్ల ద్వారా ఆధారాలు చూపించలేదు కాబట్టి బెయిల్ ఇవ్వండి అధ్యక్ష అంటూ అడిగి తెచ్చుకున్నటువంటి పరిస్థితి. సో మనం రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పదవిలోకి వస్తాం, రాజ్యాంగాన్ని ఎంతవరకు గౌరవిస్తామో మనకు తెలియదు. న్యాయస్థానాలను గౌరవిస్తామని అందరికీ చెప్తాం, కానీ న్యాయస్థానంలో ముద్దాయిలాగా నుంచున్నప్పుడు, అనుమానితుడిగా నుంచున్నప్పుడు కూడా న్యాయస్థానాన్ని గౌరవించాలనుకుంటాడు చూడండి. అతను నికాసైన రాజకీయ నాయకుడు, ఒక అసలు సిసలైన నాయకుడు, నవ్యాంధ్ర నిర్మాత అండి. ఈరోజు ఎన్నో రకాలుగా కనీసం విజయవాడ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి, ఒక దళిత బిడ్డని కాపాడుకోవాలో లేకపోతే నీకు జరిగిన అన్యాయం చెప్పంటేనే కోర్టు మెట్లను ఎక్కని వ్యక్తులు మనం చూసాం. ఈరోజు కోర్టు బోన్లో నుంచొని ఆ కారణాలు ఈ కారణాలు నేను చెప్పను. ఏ కారణంగా నన్ను అరెస్ట్ చేశారో నన్ను చెప్పండి. లేకపోతే వేడి నీళ్లు, దోమలు, కూర్చోలేను, ఇండియన్ ల్యాబొరేటరీ పెట్టారు, నా పరిస్థితి ఎలా ఉందని చెప్పను. ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పండి అని నిలదీసిన వ్యక్తి 75 ఏళ్ల వయసు గల్ల ఒక యువకుడు. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు కొబ్బరికాయ టెంకాయ కొట్టాలన్నా రాయి పైకెత్తి కొట్టించుకునేవారు మీరు. అతి సునాయాసంగా కాన్వాయ్ పైకెక్కి అనర్గళంగా అర్ధరాత్రి 11:30 12ంటికి సబ్జెక్టు అరగంట సేపు పేపర్ కూడా చూసుకోకుండా అరగంట సేపు మాట్లాడిన మహోన్నత వ్యక్తి ఆయన. నేర్చుకునే కొద్దీ తవ్వే కొద్దీ నిధులు వస్తాయి, నేర్చుకునే కొద్దీ ఆయన దగ్గర ఎంతో సబ్జెక్ట్ ఉంటుందని ఈరోజు మరొక్కసారి నిరూపించారండి. ఎనీవే, ఈ మొరిగే కుక్కలకి చెప్తున్నాం, పరిపాలన ఎలా జరుగుతుందో రెండు కళ్ళతో ఓర్చుకోలేక కళ్ళజోళ్ళలోంచి నీళ్లు వస్తున్న పరిస్థితి. దయచేసి ఒక్కొక్క పథకాన్ని టైం పెట్టుకుని మరియు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా అన్నా క్యాంటీన్ ఎంతోమంది కడుపులు నింపుతుంది, వృద్ధులకి పెన్షన్ ఇన్ టైంకి వచ్చేస్తుంది, వాలంటీర్ లేకపోతే పెన్షన్లే పంచలేమన్నారు. నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలకు బంధువులు అందరూ పోయి ఈరోజు పెన్షన్లు పంచుతున్నారు. ఏమాత్రం సందేహం లేదు, రాష్ట్రం సుసంపన్నంగా ఉంటుంది, నవ్యాంధ్రని గొప్పగా తీర్చిదిద్దబోతాడు చంద్రబాబు గారు.